అబ్దుల్లా గారిని మళ్ళీ పొలం మున్సిపాలిటీకి పొలం టౌన్ కి మండల్ కి ఖాజీగా కంటిన్యూ చేశారు యాక్చువల్గా ఈ పోస్టు ఖాజీ పోస్టుకి అన్న అన్నగారే అమరాగారే తీసిచ్చారు Hetta er hanar. Halló. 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 ని మాట మనం గౌరవంతో చేసారు. నేను మాట్లాడుతున్నాను. సమస్య తగిన బాగలేదు వాళ్ళందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో నేను ఆ నిర్ణయం ఏమి పెట్టిపోయే నేను రాజ్ మా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు ముందు లేదు మా ఇంట్లో మా నాయకులు లేదు నాకు లేదు కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసిన నాకు అన్యాయం జరిగిన నేను వాళ్ళకు

మీరు మీరు అసెస్ట్ చేసుకోవాలి ఎవడైతే మనకు మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీ కానీ మన కులానికి కానీ నష్టం కలిగించడం లేదా మనకేదైనా అవసరం వచ్చినా మనం అందుబాటులో సహాయం చేస్తారు మీరు నిర్ణయం తీసుకోవాలి నేను తీసుకుని కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా ఓ కొత్త వ్యక్తిని చూసుకోవాలి ఇంకొక కొత్త పార్టీలు కూడా చూసుకోవాలి రెండు చూసుకోవాలి వీర రెండు ఎంపారం ఫెసర్ అనేది విషయం కాదు కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవాలి తప్పకుండా కొన్ని నిర్ణయాలు మీకు మీకు భవిష్యత్తులో ఉది ఫస్తి అబ్దుల్లా గారిని మళ్ళీ పాలంపర్ మున్సిపాలిటీకి పాలంపర్ టౌన్కి మండల్కి ఖాజీగా కంటిన్యూ చేశారు యాక్చువల్గా ఈ పోస్టు ఖాజీ పోస్టుకి అన్న అన్నగారే అమరన్నగారే తీసిచ్చారు అప్పుడు సెక్రటరీకి వెళ్ళి వన్ అవర్ కూర్చొని సెక్రటరీలో మాట్లాడి లేదు ఈయన ఇవ్వాలి ఈయనైతే బాగా మతం పరంగా బాగా చేస్తాడు అందరినీ కలుపుకుంటాడు అని ఇప్పుడు ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా ఈయన్నే కంటిన్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఖాజీగా లెటర్ కూడా ఇచ్చారు అన్న మున్సిపాలిటీ పలమనేరు టౌన్ అండ్ మండల్కి అన్నకు అమరణకు మరియు టీడీపీ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు అన్నకు మినిస్టర్ పదవి రావాలని మా తరపు నుంచి అందరినీ దేవుని అల్లాదిగా ప్రార్థిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పోతా పోతా ఎంపీ పోతా పోతా బండి ఆపేసి ఏఎం కనీసం ఇప్పుడు వెయ్యి మంచి వ్యక్తి వాళ్ళ నాయనని సార్ చెప్పి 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 बस्मिल्हान रही एम एल ए साहब का बहुत शुक्रिया अदा करते हैं इसलिए कि हालात बहुत बिगड़ने के बावजूद भी बहुत सारी खिदमत करते थे हर कौम को एक साथ जमा कर चलते हैं मुसलमान गैर किसी को एक अलग नहीं करना इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सबके अंदर एक मोहब्बत भी है सब के साथ अच्छा देख कर भी चलते हैं बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फ़ौरी तौर पर उसे बात करें और उसे हल भी अच्छी तरीके से करें उनका हमें दिल से शुक्रिया अदा करते हैं उनको अल्लाह उम्र भी दराश करे और अल्लाह उनको मिनिस्टर के उदे पर भी लेकर आए यह हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं इन उस पर बात पर ठहरे रहेंगे आज अमरान्ला के पास मिले शुक्रिया अदा करने के लिए हमारे शहर के लिए और पूरे मंडलम के लिए मुफ्ती साहब को काज़ी अब्दुल्ला साहब को उनको काजी के पोस्ट पर जो है दोबारा बहाल किया गया है तो इसमें जो है अमरल्ला की बड़ी मेहनत रही है और बार बार जो अल्लाह बोले कि हजरत का मैं बहुत लिहाज करता हूँ हजरत जो बोलते हैं उसे मैं करने के लिए हमेशा तैयार हूँ इसलिए कि पूरे बस्ती के अंदर मुसलमान ने मुझे बहुत चाहते हैं और ख़ासकर जुब हजरत जो है मुझे है और मेरे बाप को बहुत इज्जत देते हैं आज भी देते हैं इसलिए आप जो लोग आप जो कहेंगे वो मानने के लिए मैं तैयार हूँ बड़ी इज्जत की अन्ना हमारी बड़ा एहतराम किए और इज्जत के साथ हम लोग मुफ्ती साहब का काजी पोस्ट ले करके बाहर आ रहे हैं अन्ना का हम दिल से शुक्रिया अदा करते हैं